ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. ప్రతి పల్లెకు TDP ప్రజాయాత్ర కార్యక్రమంలో భాగంగా దొనకొండ మండలం ఇండ్ల చెరువు గ్రామంలో ఏనుగంటి వెంకటేశ్వర్ల అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా కొమ్మినేని కోటయ్య మాట్లాడుతూ రోజురోజుకు TDPకి ప్రజాదరణ పెరుగుతుందని, వైసీపీ గ్రాఫ్ ఖాళీ అవుతుందని అన్నారు. వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలుగా ఏమి చేసిందని ఆయన అన్నారు. అనంతరం TDP ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ ఇళ్ల చెరువు గ్రామానికి మంచినీళ్లు ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. TDP అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు అన్ని రంగాల్లో TDP పార్టీ సముచిత స్థానం కల్పించిందని అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో మహిళలకు గౌరవం లేదని, రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతో మంది ప్రభుత్వ ఉద్యోగస్తులను వేధిస్తుందని అన్నారు. రాష్ట్రంలో వైసీపీ పార్టీని తుదిముట్టించడానికి అన్ని వర్గాల ప్రజలు సిద్ధంగా ఉన్నారని ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏనుగంటి వెంకటేశ్వర్లు, కొమ్మినేని కోటసుబ్బయ్య, వేగినాటి సుబ్బారావు, గొట్టిపాటి సీను, దుగ్గెంపూడి యలమంద, చిన్నయోగయ్య, అచ్చిబాబు, గుండవరపు వెంకటాద్రి, రాచగొర్ల హరికృష్ణ, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన తర్వాత ఒక్కడ కూడా రాలేదు. అసలు దొనకొండ గురించి పట్టించుకుందే లేదు. రాష్ట్రంలో కూడా ఎక్కడ తీసుకున్నా కూడా ఒక పోర్ట్ నిర్మాణం జరిగింది లేదు, ఒక ఎక్స్ప్రెస్ హైవేస్ వచ్చింది లేదు. ఈ సెంట్రల్ ప్రభుత్వం నుంచి సాధించాల్సిన నిధులన్నీ దండగా ఏ ఒక్కరు కూడా సాధించకుండా ఏదో కాలం గడుపుతూ వస్తున్న దుర్మార్గమైన పాలన మనం అంతమొందించాలి. రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభంజనం వీస్తుంది. జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతో ఎక్కడ పెట్టినా ఈ ప్రభుత్వం ఎప్పుడెప్పుడు వైసీపీ ప్రభుత్వం పోయి తెలుగుదేశం పార్టీ వస్తుందని ఒక ఆశతో ఎదురు చూస్తున్న తరుణం. కాబట్టి మనందరం ప్రమాణంగా పనిచేయాలి. లేకపోతే ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇంకా ఏ ఒక్కరు కూడా మిగిలించకుండా కూడా సర్వనాశనం చేయడానికి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రెడీగా ఉండు. కాబట్టి మనందరం కలిసికట్టు పనిచేసి రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిగిన మంచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మనందరం సహకరించాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.